B S c food and nutrition లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
Hi, hello, నమస్తే, welcome to TeluguOne. This is Divishri. అదేం విచిత్రమో కానీ ఎప్పుడు చూసినా బాలకృష్ణ సినిమా రిలీజ్ డేట్ విషయం గురించే చర్చ నడుస్తూ ఉంటుంది. తన మానాన తను మూవీ స్టార్టింగ్ రోజే ఒక డేట్ని ఫిక్స్ అవుతాడు. పరిశ్రమ శ్రేయాసు దృష్ట్యా పోటీ లేకుండా చూస్తాడు. కానీ ఇప్పుడు బాలయ్య పోటీకి దిగక తప్పదేమో అనే వాతావరణం కనబడుతుంది. లేదంటే ఆయన ముందు రెండు ఆప్షన్లున్నాయి. బాలకృష్ణ నూట తొమ్మిదవ చిత్రం షూటింగ్ కొంత గ్యాప్ తర్వాత మళ్ళీ ప్రారంభం కానుంది. బాలయ్య ఎన్నికల హడావిడిలో ఉండడంతో ఇతర ఆర్టిస్టులకి సంబంధించిన షూటింగ్ని పూర్తి చేశారు. ఇక ఇప్పుడు బాలయ్య డేట్స్ ఇవ్వడం ఆలస్యం, మిగతా షూటింగ్ని కూడా కంప్లీట్ చేయడమే. బాలయ్య కూడా అసెంబ్లీ సమావేశాల తర్వాత వరుస స్కెడ్యూల్స్ లో షూటింగ్ ని కంప్లీట్ చేయబోతున్నాడు. వాల్తేరు వీరయ్య బాబీ దర్శకుడు కావడంతో అభిమానుల్లో భారీ అంచనాలే ఉన్నాయి. ఇక అసలు విషయంలోకి వస్తే డిసెంబర్లో విడుదల లక్ష్యంగా బాబీ అండ్ టీమ్ నూట తొమ్మిదిని స్టార్ట్ చేసింది. కానీ ఎప్పుడైతే పుష్ప టూ ల్యాండింగ్ ఆగస్ట్ నుంచి డిసెంబర్ ఆరుకి వెళ్ళిందో ఒక్కసారిగా అందరి ప్లానింగ్స్ వెయిటింగ్ లిస్ట్లో పడ్డాయి. అఫ్ కోర్స్ బాలయ్య రెండు వారాల గ్యాప్ తర్వాత రావచ్చు, కానీ ఆ టైంలో నాగ చైతన్య తండేల్, నితిన్ రాబిన్ హుడ్లు ఉన్నాయి. ఆల్రెడీ రాబిన్ హుడ్ని డిసెంబర్ నుంచి కొంచెం ముందుగానే నవంబర్కి మార్చాలనే ప్లాన్లో ఉన్నారనే టాక్ నడుస్తోంది. ఇక తండేల్ ఉంటుంది. అల్లు అరవింద్ నిర్మాత కాబట్టి బాలయ్య అరవింద్లకి ఉన్న సాన్నిహిత్యంతో సర్దుబాటు చేసుకునే అవకాశం ఉంది. అసలు ఎందుకు ఈ డిస్కషన్ అంతా? బాలయ్యకి ఎలాగో సంక్రాంతి మనగాడు అనే పేరు ఉంది, అప్పుడు రావచ్చు కదా అని అనుకుందామంటే మాస్ మహారాజా రవితేజ మూవీ ఉంది. కొన్ని రోజుల క్రితం భానుభోగవరావు డైరెక్షన్లో చేయడానికి రవితేజ పచ్చజెండా ఊపాడు. షూటింగ్ కూడా స్టార్ట్ అయింది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంక్రాంతికి లక్ష్యంగా షూటింగ్ జరుగుతోంది. బాలయ్య, రవితేజ గతంలో చాలాసార్లు పోటీగా వచ్చినా ఈసారి మాత్రం రారు. ఎందుకంటే ఆ ఇద్దరి సినిమాల్ని నిర్మిస్తుంది ఒక్కరే. అగ్ర నిర్మాత సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్ ఆ రెండు చిత్రాల్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్మిస్తోంది. సో పోటీగా రారు. ఏది ఏమైనా కాలానికి సినిమా కూడా అతీతం కాదు కాబట్టి ఏం జరుగుతుందో చూద్దాం. అదేవిధంగా పెద్ద సినిమాల విడుదల తేదీ ఈక్వల్ టు సస్పెన్స్ మూవీ అనేది మాత్రం వాస్తవం.